పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం రూప్ నారాయణపేట గ్రామంలో మానేరు వాగుపై ఎనభై కోట్లతో నిర్మించే హైలెవెల్ వంతెన నిర్మాణానికి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ ఓదెల మండల ప్రజల చిరకాల ఆకాంక్ష అయిన వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేసినట్లు చెప్పారు. దీనివల్ల నలభై గ్రామాల ప్రజలకు కనెక్టివిటీ కలుగుతుందని, వరంగల్ వెళ్లేందుకు ఇరవై కిలోమీటర్ల దూరం తగ్గుతుందన్నారు. అత్యంత ప్రాధాన్యత అంశంగా ఈ బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపడుతున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
సో I think మాకు కాంట్రాక్టర్ స్టాండర్డ్ టైం ఒక రెండు రెండు సంవత్సరాలు ఉంటుంది. రెండు సంవత్సరాల కన్నా ముందే కంప్లీట్ చేయాలి. మా ఈఈ గారు ఒకసారి నోట్ చేసుకొని దాంట్లో ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి తొందరగా అయ్యేటట్టు చూడండి. ప్రతిసారి మనం అన్ని పనులు చేసినట్టు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, మూడు నాలుగు అవ్వకుండా తొందరగా పని అయ్యేటట్టు చూడండి. ఇంకొకటి, ఈ బ్రిడ్జ్ మీరు చూస్తే మూడు కిలోమీటర్లు మొత్తం మూడు మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది. బ్రిడ్జే ఒక తొమ్మిది వందల నలభై కిలోమీటర్లు ఉంది, అంటే ఆల్మోస్ట్ ఒక వన్ వన్ కిలోమీటర్ బ్రిడ్జే ఉందన్నమాట. తర్వాత మన మన పెద్దపల్లి సైడ్, రూప్ నారాయణపేట సైడ్ ఆల్మోస్ట్ ఒక రెండు కిలోమీటర్ల అప్రోచే ఉంది. ఈ అప్రోచ్ నుంచి మళ్ళీ మన మెయిన్ రోడ్డు కలవడానికి ఒక త్రీ కిలోమీటర్స్ దాకా గ్యాప్ ఉంది. దాని గురించి కూడా ఎమ్మెల్యే గారు ఇందాక ప్రస్తావించారు. ఇంతకుముందు కూడా ఆ, దానికి ఎస్టిమేట్ చేయడం జరిగింది, మేము డిస్కస్ చేయడం కూడా జరిగింది. అదొక ఆరు ఏడు కోట్ల దాకా పెండింగ్ ఉంది. ఆ, దాన్ని కూడా మనం ప్లాన్ చేస్తున్నాము, ఫండ్ అరేంజ్ చేస్తున్నాము. ఈ బ్రిడ్జి మన అప్రోచ్ అయ్యేలోపు, బ్రిడ్జ్ రెడీ అయ్యేలోపు ఆ రోడ్డు కూడా ఆ, అవసరమైన మనీ కానీ అమౌంట్ కానీ అడ్మిన్ శాంక్షన్ కానీ చేయడం జరుగుతుంది. మీరు మాకు కోఆపరేట్ చేస్తే ఇంకా ఫాస్ట్గా పని అయిద్దని ఆ, మీ మీ సైడ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ మళ్ళీ ఒకసారి అందరికీ ఆ,
ఈరోజు దాంబోర్ రోడ్డు మరి గ్రామానికి రావడం మరి నిజంగా కూడా ఇలా మా గ్రామం నుండి మరి మా గ్రామం నుండి మరి వాళ్ళ బ్రిడ్జ్ అవుతుందంటే నాకైతే ఎనలేని సంతోషం ఉంది. ఇది నా కల. ఇది నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా నాకు ఇంత సంతోషం లేదు. ఇవాళ నిజంగా కూడా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఇది మరి నిజంగా కూడా మా ప్రదీప్ తెలుసు. నేను ఇది ఫైల్ పట్టుకొని సెక్రటరీలో తిరుగుతూ ఉంటే ఇది అయితే అన్న, ఇది జరిగే పని అని చెప్పి ప్రదీప్ అంటే ఇది ముఖ్యమంత్రి గారు కలిసి కంపల్సరీ కావాలని చెప్పి ఇది ఈ ప్రాంత ప్రజల కల. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇలా జిల్లాను సర్వతోముఖ అభివృద్ధిగా మరి జిల్లాను రాష్ట్రంలో అభివృద్ధి పదంలో కానీ ఇలా రైతులతో కూడుకున్న జిల్లా పెరుగుడు ఇక్కడే పెరిగిన కాబట్టి మానేరు నీళ్లతోనే మాకు ఈ ప్రాంతం అంతా ఒకనాడు పొలాలు పండినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం.